ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఈరోజు ఆవిష్కృతమైంది. ముఖ్యమంత్రి గారు మరి ఆ బ్యాగ్ని మంచిగా ఇచ్చి పంపించిండు ఆర్థిక మంత్రి గారికి. బ్యాగ్ని ఇచ్చి నవ్వుకుంటా ప్రవేశపెట్టండి అని చెప్పి ఈ సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఎన్ని పైసలు ఇవ్వాలి, అభివృద్ధికి ఎంత పెట్టాలా, సంక్షేమానికి ఎంత పెట్టాలా, రైతులకు ఎంత పెట్టాలా, విద్యారంగానికి ఎంత పెట్టాలా, వైద్య రంగానికి ఎంత కేటాయించాలనేది మరొక రూపకల్పన చేసైతే ఇక అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి మరి నీటిపారుదల శాఖలకు ఎంత పెట్టాలనేది మొత్తం కేటాయించారు. ఎవరెవరికి ఎంత కేటాయించారనేది బడ్జెట్లో ఒకసారి మనం చూద్దాం. రెవెన్యూ వ్యయం 2,20,945 కోట్లు, మూలధన వ్యయం 33,487 కోట్లు, సాగునీటి పారుదల శాఖకు 26,000 కోట్లు, సంక్షేమానికి 40,000 కోట్లు, రోడ్లు భవనాలకు 5,790 కోట్లు, హోంశాఖకు 9,564 కోట్లు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి సంబంధించినటువంటిది ఇక ఆ పైసలు. గృహజ్యోతి పథకానికి 2,418 కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు 72,659 కోట్లు, మొత్తం వ్యవసాయానికి సంబంధించిన అనమాట. ఇక రైతు భరోసా కానీ లేకపోతే రైతు రుణమాఫీ కానీ రైతులకు సంబంధించినటువంటి అంశాలు. హార్టికల్చర్కు 737 కోట్లు, పశుసంవర్ధక శాఖకు 19,080 కోట్లు, మహాలక్ష్మి ఉచిత రవాణాకు 723 కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థకు 3,836 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 29,816 కోట్లు, మహిళా శక్తి క్యాంటీన్కు 50 కోట్లు, హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు పెట్టారు. హైదరాబాద్ సిటీని డెవలప్ చేసుకోవడానికి 10,000 కోట్లు, జిహెచ్ఎంసీకి ఒక 3,000 కోట్లు, హెచ్ఎండిఏకు 500 కోట్లు, మెట్రో వాటర్కు 3,385 కోట్లు, హైడ్రాకు 200 కోట్లు, ఎయిర్పోర్ట్ మెట్రోకు 100 కోట్లు, ఓఆర్ఆర్కు 200 కోట్లు. అంటే ట్రిపుల్ ఆర్ ఏదైతే రింగ్ రోడ్డు ఉందో రింగ్ రోడ్డుకు 200 కోట్లు, హైదరాబాద్ మెట్రోకు 500 కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రోకు 500 కోట్లు, మూసీ అభివృద్ధికి 1,500 కోట్లు పెట్టారు. మూసీని ప్రక్షాళన చేస్తాం, అభివృద్ధి చేస్తాం, దాన్ని సుందరీకరిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే దానికి ఒక 1,500 కోట్లు కేటాయించారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖకు 2,736 కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి 17,000 కోట్లు, మైనారిటీ సంక్షేమానికి 3,000 కోట్లు, బీసీ సంక్షేమానికి 9,200 కోట్లు, వైద్య ఆరోగ్యానికి 11,468 కోట్లు, విద్యుత్కు 16,410 కోట్లు. దీంట్లోనే ఏదైతే ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారో దానికి సంబంధించి కూడా అందులోనే ఉంటుంది. అడవులు పర్యావరణానికి 1,064 కోట్లు, ఐటీకి 777 కోట్లు, నీటి పారుదల శాఖకు 22,301 కోట్లు. ఇక విద్యారంగానికి వచ్చేసేసి 21,291 కోట్లు కేటాయించారు. భూమి లేని నిరుపేద రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు అందించే బృహత్తర కార్యక్రమాన్ని కూడా ఈ త్వరలోనే ప్రారంభించబోతున్నట్టు ఇక భట్టి విక్రమార్క చెప్పినట్టు మనకి క్లియర్గా కనపడతా ఉన్నది. మొత్తం కలిపితే 2,91,000 కోట్లని ఈరోజు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి, తెలంగాణ జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ ఇవాళ ఇంత బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం మనం చూస్తా ఉన్నాం.